కాకినాడ పార్లమెంట్ సెగ్మెంట్లో బహుముఖ పోరే అయినప్పటికీ ప్రధాన పోటీ జనసేన, వైసీపీ మధ్య జరిగింది. మరి అభ్యర్థుల భవితవ్యం ఏంటి? ఈవీఎంలో నిక్షిప్తమైన ప్రజా తీర్పు ఎలా ఉండబోతుంది? తొలి ప్రయత్నంలోనే జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పార్లమెంటు మెట్లు ఎక్కుతారా? వరుస ఓటములను మూటగట్టుకున్న వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్కు గెలుపు ఎండమావేనా? సునీల్కు పరాజయం గండం వెంటతుందా? ఇంతకీ కాకినాడ మొనగాడు ఎవరు?
పట్టువదలని విక్రమార్కుడు మళ్లీ ఓటమిని భుజాన వేసుకున్నట్టేనా? బేతాళుడు కథ కంచికేనా? కాకినాడ పార్లమెంటు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ భవితవ్యం ఏంటి? సానుభూతి పవనాలు వీచాయా? లేదంటే పవనిజం వర్కౌట్ అయ్యిందా? ఈవీఎంలో నిక్షిప్తమైన ప్రజా తీర్పు ఎలాగ ఉండబోతుంది? పార్లమెంటు నియోజకవర్గంలో బహుముఖ పోటీ ఉన్నప్పటికీ ప్రధాన పోటీ జనసేన, వైసీపీ మధ్యే చోటు చేసుకుంది. జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తొలి ప్రయత్నంలోనే అదృష్టం కలిసొస్తుందని ఆరాటపడుతుంటే వైసీపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్కు అధికార దాహం దోబుచులాడుతుంది. కాకినాడ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో Kakinada city, Kakinada rural, Peddapuram, Pithapuram, Tuni, Jaggampeta, Prathipadu assembly segment ఉన్నాయి. పొత్తులో భాగంగా ఎంపీ సెగ్మెంట్ జనసేనకు లభించగా తుని, ప్రత్తిపాడు, పెద్దాపురం, జగ్గంపేట, కాకినాడ సిటీ సెగ్మెంట్లను తెలుగుదేశం తీసుకోగా పిఠాపురం, కాకినాడ రూరల్ సెగ్మెంట్లను జనసేనకు కేటాయించింది. పార్లమెంట్ సెగ్మెంట్ ఎన్నికలను కూటమి, వైసీపీ ఛాలెంజ్గా తీసుకున్నాయి.
జనసేన అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. చావోరేవో తేల్చుకునేందుకు చలమలశెట్టి సునీల్ వైసీపీ అభ్యర్థిగా పోటీకి కాలుదువ్వారు. ప్రజారాజ్యం ద్వారా పొలిటికల్ ఎంట్రీ చేసిన సునీల్ ప్రజారాజ్యం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ తరపున మూడు దఫాలు పోటీ చేసినా అదృష్టం తలుపు తట్టలేదు. అమీ తుమీ తేల్చుకునేందుకే చలమలశెట్టి నాలుగో దఫా వైసీపీ నుంచి పోటీ చేశారు. మరి ఈసారి కాల్ ఫలిస్తుందా? ఆశలు ఆవిరేనా? ఈవీఎంలలో నిక్షిప్తమైన ప్రజా తీర్పు సునీల్ భవితవ్యం ముడిపడి ఉంది. ఇక జనసేన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గెలుపుపై గట్టి నమ్మకంతో కూటమి నేతలు ఉన్నారు. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లను కూటమి స్వీప్ చేస్తుందన్న టాక్ బలంగా వినబడుతుంది. అదే విధంగా ఓట్ల బదలాయింపు అనుకున్నట్టే జరిగిందని అంచనాకు వచ్చిన కూటమి నేతలు పార్లమెంట్లో ఉదయ్ శ్రీనివాస్ వాణి వినబడుతుందంటున్నారు.